వస్తానులే, ఇంకా మీరే ఇంటికి కూడా పోయినట్లే.
ఇట్లే వచ్చేస్తుంది, ఇట్లే వచ్చేస్తుంది.
వస్తానులే, ఇంకా మీరు వచ్చి ఇంటి ఇంట్లో కన్నా పోతే
కానీ మీరు వచ్చినారు.
ఏం కాలేదు కదా. అయిపోయినారు అంతా. అదే లేను, నేను ఊర్లో లేను. అదే మళ్ళీ మనీ నాకు నిన్న నిన్న చేసా ఫోన్.
మళ్ళీ హాస్పిటల్ కాడికి పోయిస్తే
ఉన్ని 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 తల్లి, ఏడ్సద్దు, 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 ఏడ్సద్దు. లే, కూర్చో చెప్తా, కూర్చో కూర్చో కూర్చో, లే చెప్తా, కూర్చో చెప్తా, లే కూర్చో
నీ బిడ్డ నిన్నే కాని చేస్తుంది.
లేచిరమ్మా.
కూర్చో ఈడ
లేము, పర్వాలేదు, కూర్చో. నువ్వు లేమ్మా.
నా పాపని మనం ప్రైవేట్కి వేసి జరుగుతాయి అనేసి మన బిడ్డని కాలేజ్ వ్యాన్ కాడికి పోయినాం. వాణి కాలేజీ కాడ వాణి కాలేజీకి పోయినాము.
దినము వాణి వస్తుందా?
వ్యాన్ ఇక్కడికి వాళ్ళు ఓన్లీ గర్ల్సే అని చెప్పారు సార్ మాకు.
వాళ్ళ కాలేజీలో దిగరు చెప్పారు.
వాణిలోనా?
ఓన్లీ గర్ల్సే ఉంటారు, బాయ్స్ అసలు వ్యాన్కి రారు. ఇక్కడ నుంచి పిలుచుకొని పోయి అక్కడ కాలేజ్ ముందరే నిలుపుతారు. స్టాపింగ్ ఎక్కడా లేదండి.
పాప వ్యాన్కి పోయి వస్తా ఉన్నింది. ఈ డ్రైవర్ అనేవాడు మధ్యలో వాణి ఇది మదర్ తెరీసా కాలేజీ నుంచి జనాలు పికప్ చేసుకుంటారు మగపిల్లల్ని కన్నా వ్యాన్లో. మనకి తెలిసిన ఈ బండిలోనే మనకి ఫస్ట్ చేర్చుకునేటప్పుడు ఏం చెప్పారు, ఆడబిడ్డలు మాత్రమే అని చెప్పినారు.
ఈ కారు ఈ బండిలోనే?
వ్యాన్కి వచ్చేది ఆడబిడ్డలు మాత్రమే వస్తారు, మన కాలేజీ బాగుంది చేర్చుకుంటాము అని చెప్పినారు. సరేలే మన బిడ్డ బాగా చదువుకున్న దీంతో మనం డబ్బులు కట్టి వ్యాన్కి కాలేజీకి కట్టి చదివించినాము. వీళ్ళు ఏం చేసి మదర్ తెరీసా కాలేజీ కాడ పిల్లల్ని ఎక్కించుకొని పిల్లల్ని మధ్యగా పరిచయం చేసుకుంటూ ఇది పాపని డిస్టర్బ్ చేసి ఆరోపణలు పెట్టించి వాడు పాపని ఎక్కడో లేక్కడ చేసి పెట్టినాడు వాడు. దాంతో మాకు కొంచెం బాధ అయింది. ఏమన్నా ఉంటే న్యాయం మీరే చేయండి.
ఖచ్చితంగా దాంట్లో ఏం అనుమానంలే. కాకపోతే ఈ సందర్భం జరగడం సడన్గా నిర్ణయం తీసుకుంది పాప. అది నిర్ణయం ఎందుకు తీసుకునిందో తెల్ల. ఈ కారణం ఏం కావాలి కదా, బలమైన కారణం కాకపోతే ఆ నిర్ణయం తీసుకోరు.
బలమైన ఏమి దండించలేదు మనకు ర్యాలీ పట్టు
మనం దండించేది మీరు దండించినారని కాదు, ఆ పాప ఏమైనా అవమానం ఫీల్ అయిందా?
అవమానంతోనే ఫీలింగ్ అయింది ఇది. వాడు వాని పేరు ఏం పేరు
హేమరాజ్.
మారపల్లోడంట కదా.
హేమరాజ్. వాడేదో మానసికంగా హింసించినాడు పాపని. అందుకు ఫోటోలు ఏవేవో పెట్టేసి ఇది చేసినాడంట. దాంతో పాప వానికి ఇది అయిపోయింది. వాడు ఏం చెప్పినాడు ఏమో తెలియక ఇది చేసుకుని మనకి ఏదో కొన్ని ఉన్నాయి ఉండేటివి, ఫోన్లో ఉండేటివి ఉన్నాయి.
అవేమైనా ఉన్నాయి రికార్డెడ్గా మనకు? ఆ ఫోన్లో ఉంటే ఉంటాయి కదా అన్నీ. పోలీసు వాళ్ళకి ఇచ్చినారా ఫోను?
ఏమి ఇచ్చిందిలే మనకు ఉన్నాయి.
నా వాడికి మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కంప్లైంట్ రాయించినప్పుడు ఆ అమ్మాయి ఫోన్లో నెంబర్ ఉంటే వాడికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసి ఏమిరా బాబు నువ్వు ఏమవుతావు, ఏమి పరిస్థితి, ఎందుకు నువ్వు ఈ విధంగా చేసినావు అంటే, నేను తీసుకునేది నిజము, ఎయిట్ థర్టీకి అమ్మాయిని నేను రాయలపేటలో పికప్ చేసుకున్నాను, పికప్ చేసుకుని నేను టెంపుల్కి వెళ్ళినాను, హోటల్కి వెళ్ళినాను అని వాడు గర్వ గౌరవంగా మనకి గర్వంగా ప్రవర్తించి చెప్పినాడు వాడు. అది కూడా వాయిస్ రికార్డ్ చేసి కూడా మనం పెట్టినాము.
ఓకే.
అది కూడా యూట్యూబ్ వాళ్ళు కూడా మనం క్రియేట్ చేసినాము. వాడు ధైర్యంగా నేను తీసుకెళ్ళినాను, మాట్లాడినాను అని కూడా చెప్తున్నాడు.
అంటే ఉండేది వాడికి, వాడు చెప్పకపోయినా మనకు రికార్డెడ్గా దీంట్లో తెలిసిపోతుంది కదా.
ఆ విధంగా చేసి వాడు వన్ డే అంతా పాపను తీసుకెళ్ళి వాడు ఏ విధంగా ఇబ్బంది పెట్టినాడో తెలియదు. మళ్ళీ ఆ రోజు మరుసటి రోజు మార్నింగ్ వచ్చి పాప ఈ విధంగా చేసుకోవడం జరిగింది.
కత్తితో ఫస్ట్ కరెక్ట్ అయిన సెక్షన్లో పెట్టారు. పెట్టారు పెట్టింది తెలియదు అంటే ఆటోమేటిక్గా సర్లే చూద్దాం ఏం చేస్తాం, జాగ్రత్తగా ఉండండి. నా దరిద్రం
అంటే మాకు యాటయానికి ఏం జరుగుతుందో అని మాకు భయం.
ఏమైతుంది మన బతకాలి ఏంటి ఏమైంది? అటువంటి మనం మనం భయపడతామంటే ఇంక వాళ్ళు వచ్చి మనం ఇంట్లో నుంచి తరిమేస్తారు. లేయాలి ఇంక తప్పదు, జాగ్రత్తగా ఉండాల్సిందే, పోవాల్సిందే. ఇప్పుడు మన చేతిలో ఏముంది చెప్పు? మనం ఎవడు చేసింది కాదు కదా. అన్యాయము దురదృష్టము సడన్ గా ఆ పాప ఎందుకు నిర్ణయం తీసుకుంది? ఇప్పుడు బతికింటే సాధించచ్చు ఎవరినైనా, చనిపోయి ఎవరు సాధిస్తాం చెప్పు? బతికిండి ఎవరికన్నా చెప్పింటే పోలీసు వాళ్ళు పిలిచి నిజంగా తప్పు జరిగింటే వాడిని తాట పెరికేస్తాం. చచ్చిపోయి ఏం సాధించేది మనం? ఇప్పుడు ఎంతమంది చూడు, వాళ్ళ నాయన అమ్మాయి వస్తా ఇంతమందికి ఇబ్బంది, ఇవన్నీ ఏం చేయగలం మన చేతిలో?
సార్ ఇంకొక ఆడబిడ్డలకు కూడా బాగుండాలి సార్.
నడుస్తుంది నడుస్తుంది మా
ఉండే మగ బిడ్డలకు కూడా భయం ఉండదు సార్.
మా ఈ ఊరికే కాదమ్మా, మొత్తానికి కూడా మెసేజ్ పోవాలి.
మాకు కూడా ఆడబిడ్డలు
అర్థమవుతుందా? మీకే కాదు, మన ఊర్లోనే కాదు కదా ఆడబిడ్డలు, దేశమంతా ఉన్నారు.
ఉండారు సార్.
వాళ్ళందరూ కూడా ఇంకో జరగకుండా కంట్రోల్ చేయాలి.
అంత మట్టుకుని చేసే చాలా.
అది అది నిజంగా జరిగిందా లేదా అని చెప్పాలి కదా, దాని ఎవిడెన్స్ కావాలి. అందుకే ఫోన్లు సీజ్ చేయమని, ఫోన్లు ఇద్దరు ఫోన్లు సీజ్ చేస్తే తెలిసిపోతుంది మనకు. ఏమన్నా జరిగింటే ఫోన్లలో తెలిసిపోతుంది. పోలీసు వాళ్ళు తప్పు చేస్తారని ఫోరెన్సిక్ పంపించమని వాటి నుంచి మనం క్లియర్ కట్గా వస్తే నిజంగా తప్పు జరిగింటే మనకి శిక్ష అయితే పడుతుంది. తప్పు జరగకుండా ఉండి మనం శిక్ష చేస్తే అది మనకు పాపం అవుతుంది. అర్థం కదా? అది నేను చెప్పింది. వాడు నిజంగా తప్పు చేసినాడా లేదా అనేది తేల్చాలి. తప్పు చేసింటే హండ్రెడ్ పర్సెంట్ శిక్ష పడాలి. తప్పు చేయకుండా మనం శిక్ష చేయడం తప్పు ఉంటా ఉన్నాను. కాబట్టి నేను చెప్పిన సరే తేలుస్తారులేమ్మా, పోలీసు వాళ్ళు తేలుస్తారు, ఖచ్చితంగా తేలుస్తారు, తెలిసిపోతుంది.